వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తా అన్నాడా? ఇవాళ కల్లాల వడ్లున్నాయి, కొనే దిక్కు లేదు. 10 రోజులు 15 రోజుల నుంచి రైతులు పాపం కల్లాలల్లా వడ్లు కోసుకున్నారు. ఎండ బాగున్నది, వడ్లు మొత్తం గలగలైపోయినాయి, తేమ లేదు. కానీ కొనుమంటే శాతనైతలేదు ఈ గవర్నమెంట్. అప్పుడేమో మేం బోనస్ ఇస్తాం, 500 ఇస్తా అన్నాడు. జర చూపిరా తమ్మి, జర చూడు బోనస్.
1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
ఏమన్నాడు చెల్లె? 2500 పెట్టి వడ్లు కొంటా అన్నాడు. కొంటురా? 2500 కొంటున్నారా? 2500 దిక్కు లేదు, 2200 దిక్కు లేదు, కొనే దిక్కు లేకుండా అయింది ఇలా కళ్ళాలల్లా. రైతులందరూ కూడా మన kcr పుణ్యమాని ఇంత కాలువ తవ్వి ఎండాకాలంలో చెరువులు నింపితే, కరెంటు మంచిగా ఇస్తే, సబ్ స్టేషన్లు కడితే, ట్రాన్స్ఫార్మర్లు మంచిగా బిస్కెట్ల లెక్కిస్తే ఇంత బంగారం వల్ల ఇంత పంట పండింది. లోకమంతా పంటలు ఎండినాయి. కానీ మా నంగునూరు కాడ అయితే రూపాయికి 95 పైసలు పండించిన నేను. ఎండకుంటే రన్లాడిన నేను. గా రంగనాయక సాగర్ కట్టిన గనుక, గా కాలువలు తవ్విన గనుక, మీ చెరువులు నింపిన గనుక బంగారం వలె పంట పండింది. ఈ కాంగ్రెస్ లో గుణ శాతనైతున్నదా? గా వడ్లు కొనే ముఖం లేదు వీళ్ళకు. ఇంకా మాట్లాడమంటే ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు.
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.